నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే అది ఎప్పటి నుంచి ఏర్పడుతోంది అంటే కనుక ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు మేషరాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అది 2025 సంవత్సరం మరికొద్ది రోజుల్లో. అయితే ఈ పంచగ్రహ కూటమి అంటే ఏమిటి? అసలు కూటమి అంటే ఏంటంటే ఒక యోగము. మనకి ఖగోళంలో రకరకాల యోగాలు, రకరకాల గ్రహాల యొక్క సంచారాలు, వీటి వల్ల మనకి చాలా రకాలైన యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు మనకి రాబోయేది, ఇప్పుడు జరుగుతున్నది అంటే ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 23 వరకు ఈ కొద్ది రోజుల సమయంలో ఒక ప్రత్యేకమైన గ్రహ యోగము జరగబోతోంది. అయితే ఇందులో 5 గ్రహాలు ఒకే రాశిలో కలుసుకుంటాయి. పంచ అంటే 5, కూటమి అంటే కలవడం అన్నమాట. ఈ 5 గ్రహాలు ఒకే ఒక్క రాశిలో కలుసుకొని ఆ సంచారం చెయ్య. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు మానసిక స్థిరత్వం కోల్పోయే అవకాశం ఉంది. జాగ్రత్తలు పాటించండి. దాన్ని పెంచుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. అయితే వీటి మీద కనుక ఫోకస్ చేసినట్టయితే, అంటే మీ గోల్ మీద లేదా మీ మోటో మీద కనుక ఫోకస్ చేస్తే కనుక సక్సెస్ సాధించే అవకాశం విద్యార్థులకు కనపడుతోంది. ఉద్యోగస్తులకు చూస్తున్నట్టయితే మీకు ఎక్స్ట్రా బాధ్యతలు, ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీసు, ఒకరి ఇద్దరి పని మీ మీద పడే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. కానీ సమర్థవంతంగా చేసి చూపిస్తారు. కానీ మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఫలితం అయితే మాత్రము ఏమీ రాదు. వ్యాపారస్తులకు చూసినట్టయితే మిషనరీ ఆటోమొబైల్స్ లో వ్యాపారస్తులకు మాత్రము విశేషమైన లాభాలు, అవకాశాలు, ఫ్రాంచైజీ విస్తరణ చేయడము, వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు ఈ సమయంలో గోచరిస్తున్నాయి. తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే కనుక సేంద్రియ ఔషధ పంటలు ఎవరైతే పండిస్తుంటారో వారికి లాభాలు వచ్చే అవకాశము చాలా ఎక్కువగా కనబడుతోంది. ఆ పంటలకు ఇది అనువైన సమయం కూడా. తర్వాత ఆరోగ్యపరంగా చూసినట్టయితే రహస్య అవయవ సంబంధిత చిక్కులు, రోగాలు, రుగ్మతలు, సమస్యలు వచ్చే అవకాశం పూర్తిగా ఎక్కువగా గోచరిస్తోంది. అది ఎవరికి వారే విశ్లేషణ చేసుకోవాలి తప్ప ఇంకొకరు చెప్పే అవకాశము లేదు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే తలనొప్పులు, తలకు సంబంధించినటువంటివి, మైగ్రేన్లు, లేదంటే రకరకాల తల వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. విశ్రాంతి ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిదిగా గోచరిస్తోంది. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో అన్యోన్యత లోపిస్తుంది. తీవ్రమైన మనస్పర్ధలు, ఒడిదుడుకులు రావడము, తగాదాలు రావడము, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే శత్రువుల మధ్య మీరు పేరు తెచ్చుకునే అవకాశము, శత్రువులు తక్కువ అయ్యే అవకాశము ఈ సమయంలో కనపడుతోంది. అయితే సినీ రంగంలో చూసినట్టయితే కనుక థ్రిల్లరు, డార్క్ పాత్రలు అంటే షాడో పాత్రలు వేసే వాళ్ళకి మంచి అవకాశాలు ఈ సమయంలో రాబోతున్నాయి. హస్తకళలకు చూసుకున్నట్టయితే కనుక చెక్క మీద కార్వింగ్ చేసే వాళ్ళు, లోహాల మీద డిజైన్స్ వేసే వాళ్లకు ఎక్కువగా ఆదరణ వచ్చే అవకాశము ఈ సమయంలో. ఆదరణతో పాటు వాళ్ళకి ధనము, అవకాశాలు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఈ సమయంలో కనబడుతుంది. అయితే కాంట్రాక్ట్ దారులకు చూసుకున్నట్టయితే రహస్య ఒప్పందాలు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఈ సమయంలో ఆచితూచి అడుగులు వేసుకోండి. మీకు చెప్పదగిన పరిహారాలు: కార్తికేయుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఈ పంచగ్రహ కూటమి సమయంలో ప్రతిరోజు మొదలు అయిన దగ్గర నుంచి చివరి వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. దాంతో పాటు ఒక చిన్ని మంత్రాన్ని కూడా ఇస్తున్నాను. ఓం కుజాయ నమః అనే ఈ మంత్రాన్ని 27 సార్లు ఈ ఎన్ని రోజులైతే ఉంటుందో అన్ని రోజులు చదువుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మీరు ఏదైనా పని మీద వెళ్ళాలన్నా, ఏదైనా డెసిషన్స్ తీసుకోవాలన్నా, ఏ పనికైనా ముందుగా మీరు ఏదైనా సరే శుభకార్యాలు చేయాలన్నా మీరు ఏదైతే అనుకుంటారో సాధ్యమైనంత వరకు ఎరుపు రంగు వస్త్రాలను ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. ఏ దేవుడికైనా పూలు ఇవ్వాలన్నా, లేదంటే ఏ దేవాలయంలో పూలు ఇవ్వాలన్నా, లేదా మీరు పూజ చేసుకోవాలన్నా ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసే ప్రయత్నం చేయండి. సాధ్యమైనంత వరకు ఎరుపును వాడే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది పంచగ్రహ కూటమి సమయంలో మేషాది అంటే ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు, సలహాలు. నమస్తే. పంచగ్రహ కూటమి, ఈ కూటమిని పంచగ్రహ కూటమి అంటుంటారు. అయితే ఈ ఏ గ్రహాలు ఈ కూటమిలో పాల్గొన్నాయి, ఈ 5 గ్రహాలు ఏమిటవి అనేది కనుక చూసినట్టయితే సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహువు. అయితే సూర్యుడు మామూలుగానే ఉన్నాడు. చంద్రుడు ఏప్రిల్ 17 నుంచి 18 మధ్యలో, అంటే ఒక రోజు సమయంలో మాత్రమే ఆ కూటమిలో ఉంటాడు. మిగిలిన వాళ్ళు ఐదుగురు, అంటే మిగిలిన నలుగురు కూడా ఆ కూటమిలో ఉంటూ ఉంటారు. అయితే చంద్రుడు తాత్కాలికంగా చేరినప్పటికీ, అంటే ఒక అతిథిలాగా వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కూడా మనము ఈ లెక్కలో చేరుస్తున్నాం అన్నమాట. ఇది పంచగ్రహ కూటమి. అయితే ఈ కూటమి కరెక్టుగా ప్రారంభ సమయము ఏప్రిల్ 14వ తారీఖు 2025. అప్పుడే కూడా మనకి చూడండి, మేష సౌరమాన ప్రకారము మేష సంక్రమణం కూడా ఏర్పడింది. చాంద్రమాన ప్రకారము ఒక కొత్త సంవత్సరం అయితే మనకి అంటే సౌరమాన ప్రకారము మేష సంక్రమణము, ఇది కొత్త సంవత్సరం లాంటిది అనమాట. అంటే మరొక ఉగాది అని అనుకోవచ్చు. అంటే ఉగాది అంటే మళ్ళా ప్రేక్షకులు పట్టుకోకండి, కొత్త సంవత్సరం లాంటిది అని చెప్పడానికి. అయితే దీని ముగింపు ఎప్పుడు ప్రారంభమైతే ఏప్రిల్ 14వ తారీఖు. మరి ముగింపు ఎప్పుడు అంటే ఏప్రిల్ 23 బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారిపోతాడు. ఈ 5 గ్రహాల్లో ఒకటి వెళ్ళిపోయింది అంటే మిగిలిన 4ని పంచగ్రహ కూటమి అనలేం కదా. అందుకని ఎప్పుడైతే బుధుడు ఇందులోంచి వెళ్ళిపోతాడు, తర్వాత చంద్రుడు ముందే ఒక రోజున్నర ఉండి అతను వెళ్ళిపోతాడు కాబట్టి అక్కడితో ఆ కూటమి అయిపోయినట్టే అన్నమాట. అయితే పూర్తి స్థాయి ఏప్రిల్ 18 వరకు చంద్రుడు కూడా మళ్ళా వచ్చి చేరడంతో అక్కర్లేదు, కంటిన్యూ చేసుకోండి. ఈ దగ్గు కూడా ఎడిటింగ్ లో వేయకండి. అయితే మళ్ళా కంటిన్యూ చెప్తున్నాను. అయితే ముగింపు మనకి ఏప్రిల్ 23 నుంచి బుధుడు మేషం నుంచి వృషభంలోకి మారేటప్పుడు అత్యుత్తమ ప్రభావము అంటే 14కు అయినప్పటికీ కూడా విశిష్టమైన ప్రభావాన్ని ఇచ్చేది ఏప్రిల్ 17, ఏప్రిల్ 18. అంటే చంద్రుడు కూడా అందులో చేరినప్పుడు ఈ 5 గ్రహాలు లెక్కలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి విశేషమైన ఫలితాలు వస్తాయి. అయితే ఈ పంచగ్రహ కూటమి సమగ్ర విశ్లేషణ చెప్పుకుందాం. ముందుగా ఈ కూటమి ముఖ్యంగా మేషరాశిలో జరుగుతోంది. దీంతో పాటు మేషం నుంచి ప్రత్యక్ష దృష్టితో వీక్షణంతో తుల, కర్కాటక, మకర రాశుల మీద తీవ్ర ప్రభావం పడుతుందన్నమాట. అంటే డైరెక్ట్ గా వీళ్ళు చూసే దృష్టి 3 రాశుల మీద, తుల, కర్కాటక, మకర రాశుల మీద ఎక్కువ ప్రభావం పడే అవకాశం కనబడుతోంది. అంటే పంచగ్రహ కూటమి యొక్క ప్రభావము ఈ 3 రాశుల మీద తీవ్రంగా ఉండబోతోంది అన్నది సారాంశము. అయితే ఈ పంచగ్రహ కూటమి స్థానము మేషరాశిలో జరగడము, ఈ కాలము ఈ 14 నుంచి ఈ 23 వరకు అనే కాలము. అయితే ఈ సమయంలో ఏమిటి చేస్తాడు అనే అంశంలో తీవ్రంగా మానసిక ఒత్తిడి, అంటే వారి యొక్క ప్రభావము మానసిక ఒత్తిడి కలుగుతుంది. ఆ తర్వాత క్షణక్షణానికి వీళ్ళ స్వభావాలు మారిపోతూ ఉంటాయి, రంగులు మార్చినట్టుగా అన్నమాట. అయితే ఆకస్మికంగా మార్పులు జరిగిపోతాయి, జీవితంలో కావచ్చు, కెరియర్లో కావచ్చు, ఆరోగ్యంలో కావచ్చు, అన్ని రకాలుగా కూడా క్షణక్షణానికి మార్పులు, చేంజెస్ ఏర్పడుతూ ఉంటాయి. అయితే ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా ఈ ప్రభావము మేషరాశి వారికి తీవ్రంగా ఉండబోతోంది. అయితే ముందుగా మనము మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ప్రభావం ఎలా ఉండబోతోంది అని మనుషులకి అనుకున్నట్టయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లో కూడా ప్రకృతి రీత్యా, ఆరోగ్య రీత్యా ఈ అంశాలన్నీ ఎలా ఉండబోతున్నాయి అనేవి కూడా మనం ముందు ముందు చర్చిద్దాం.